నా గార్డెన్లోకి ఒక అరుదైన మొక్కని తెచ్చానండి. ఒకసారి చూడండి. ఈ మొక్క ఏంటంటే సంజీవిని అని మొక్క అండి. దీని పేరు సంజీవిని. ఈ మొక్క చాలా అరుదైన మొక్క అండి. మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉన్న మొక్క అండి ఈ మొక్క. ఈ మొక్క కోసం మన హిందూ పురాణాల్లో కూడా రాయబడిందండి. ఇది ఎలా నేను చెప్పగలుగుతున్నానంటే, ఈ మొక్క నాకు కనిపించగానే ఒకసారి ఈ మొక్క ఏదో చాలా బాగుంది కదా అనేసి నేను ఫోటో తీసి గూగుల్లో పెట్టానండి. పెడితే ఇది సంజీవని మొక్క అని అలా చూపించిందండి గూగుల్లో. చూడండి, చూడడానికి కూడా చాలా అందంగా కూడా కనిపిస్తుంది కదా. ఇది అంటే ఎలాంటి ప్లేసుల్లో ఎక్కువగా ఉంటుందంటే సెమ్మగా ఉండాలండి. ఈ మొక్క బ్రతకాలంటే వాతావరణం కూల్గా ఉండాలి. కూల్గా అంటే అదండి నాచు అటువంటిది ఉంటుంది కదా, అలాంటి ప్లేసుల్లో ఎక్కువగా ఇది అంటే ఈ మొక్కే నాచు జాతికి చెందిన మొక్క అండి. దానివల్ల ఇది బాగా సెమ్మగా ఉన్న ప్లేస్లోనే ఎక్కువగా పెరుగుతుందండి. ఈ మొక్క ఒకరోజు మేము ఫారెస్ట్లోకి వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు అక్కడ ఒక రాయి దగ్గర అలా కూర్చున్నానండి. కూర్చుంటే ఇదేంటబ్బా పక్కన చూశానమాట, అలాగా రాయికి ఆనుకొని ఉంది ఇది. ఇదేంటిది చాలా అందంగా ఉంది, ఏం మొక్క అనేసి ఫోటో తీశాను. నాకైతే చాలా నచ్చిందండి. ఇదేదో బాగుంది, ఇంటికి పట్టుకెళ్ళి గుడిసె నాటుకుందాము ఇలా అనేసి ఆలోచించాను. కానీ ఉండండి, ఎందుకైనా మంచిది ఒకసారి ఫోటో తీద్దాం, గూగుల్లో ఏది చెప్తా చూద్దాం అనేసి ఫోటో తీస్తే అందులో మాత్రం దీని ప్రాముఖ్యత ఏంటనేది తెలిసిందండి. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇది మన హిందూ పురాణాల్లో కూడా ఆయుర్వేదిక్ మొక్క అని రాయబడిందండి. దానివల్ల నేను ఇది నాకు దొరకడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఏంటంటే దీనికోసం చాలా రీసెర్చ్లు కూడా చేస్తున్నారటండి, గూగుల్లో అలానే చూపిస్తుంది. ఇది సంజీవిని మొక్క కదా, దీనికి గాలి తగిలితేనే మంచిదనే ఉద్దేశంతో మాత్రం నేను ఇంటికి తెచ్చేసానండి. తెచ్చి ఇక్కడే వేసాను, ఒక పాట్లో వేసి బాగా తేమగా ఉండే ప్లేస్లో మాత్రమే ఉంచానండి ఇది. ఎందుకంటే సాయిల్ కానీ డ్రై అయిందనుకో, డ్రై అయిన వెంటనే ఇది వెండిపోతుందండి. చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగో ఇలా వెండిపోద్దండి. వెండిపోయినా ఈ మొక్క ఏంటంటే మళ్ళీ ఎండిపోయి ఎన్ని సంవత్సరాలు అయినా మళ్ళీ వాటర్ తగిలితే కనుక మళ్ళీ ఇలా కొమ్మలు వస్తాయటండి, ఇలాగ సిగుళ్ళు వస్తాయట. నేను ఇంకా ట్రై చేయలేదు, చాలా చోట్ల అంటే చదివాను నేను, విన్నాను కూడా. చూద్దామండి. ఈ మొక్క మాత్రం నాకు చాలా నచ్చింది. నేను అదృష్టంగా భావిస్తున్నాను ఈ మొక్క నాకు దొరకడం అనేది. మా అడవిలో ఇది ఇంకా ఆ రెండు ప్లేస్లో దొరికిందండి. ఇంకా చాలా చోట్ల దొరుకుతుందేమని మళ్ళీ ఒకసారి వెళ్ళాను, కానీ కనిపించలేదు. అక్కడి నుంచి మాత్రం ఇది తెచ్చేసానండి. ఇవి చాలా అంతరించిపోతున్నాయి కదండి, ఇలాంటి వాటిని మాత్రం మనం కాపాడుకోవాలి, అందుకనేసి తెచ్చానండి. మీకు నచ్చింది కదా, నచ్చితే లైక్ కొట్టండి.